జై శ్రీరామ్ అండి, నేను మీ అక్షరాని. అయితే ఈరోజు ఒక మంచి విషయం గురించి మనం మాట్లాడుకొని ఆ తర్వాత ప్రొఫైల్ డీటెయిల్స్లోకి యాజ్ యూజువల్గా వెళ్ళిపోదాం. అయితే పుట్టింటికి వెళ్ళొద్దని ఇంట్లో గోల చేస్తున్నారా? ఈ వీడియోని మీ వాళ్ళకి చూపించండి. పిలిచినా పిలవకపోయినా ఈ నలుగురి ఇంటికి వెళ్ళవచ్చు. మొదటిది పుట్టింటికి వెళ్ళొచ్చు. కారణం ఏంటి అంటే వివాహం సమయంలో చతుర్థి విభక్తి వేయకుండా కన్యాదానం చేశారు కాబట్టి. భర్త కానీ తన అమ్మ నాన్నలు కానీ ఎటువంటి అభ్యంతరం కూడా పెట్టడానికి వీల్లేదు. రెండవది రాజుగారి దగ్గరికి వెళ్ళొచ్చు. ఎందుకంటే రాజుగారు చేసే ఏ శుభకార్యమైనా సమాజ శ్రేయస్సు కోసమే చేస్తాడు కాబట్టి. మూడవది గురువుగారి ఇంటికి కూడా తప్పకుండా వెళ్ళవచ్చు. తల్లిదండ్రులు జ్ఞానాన్ని మాత్రమే ఇస్తారు, కానీ గురువుగారు మళ్ళీ పుట్టవలసిన అవసరం లేని జ్ఞానాన్ని ఇస్తాడు కాబట్టి. నాలుగవది మంచి స్నేహితుడి ఇంటికి కూడా వెళ్ళవచ్చు. ఈ విషయం అందరికీ నచ్చింది అనుకుంటున్నాను. ఒకవేళ నచ్చితే షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అంతేకాకుండా మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి కూడా ఈ వీడియోని ఫార్వర్డ్ చేయడం మర్చిపోకండి. ఇక ఈ రోజు ఒక అబ్బాయి ప్రొఫైల్ డీటెయిల్స్ చెప్తున్నాను. అబ్బాయి పేరు శ్రీనాథ్, డేట్ ఆఫ్ బర్త్ వచ్చేసి సెవెంటీన్ సెవెంటీన్ నైన్టీన్ నైన్టీ. వీళ్ళది బ్రాహ్మణుల కులంలో వైదికి వెలనాట్లు. వీళ్ళది హరితస గోత్రం. శ్రీనాథ్ది భరణి నక్షత్రం. హైట్ వచ్చేసి five point ten inches. Srinath C A C P A U S లో చదువుకున్నాడు. ఇక ప్రస్తుతానికి యుఎస్లోనే మల్టీనేషనల్ కంపెనీలో పనిచేస్తున్నాడు. శ్రీనాథ్ సిఏ సిపిఏ యుఎస్లో చదువుకొని ప్రస్తుతానికి USA లోనే మల్టీనేషనల్ కంపెనీలో పనిచేస్తున్నాడు. ఇక జీతం గురించి చెప్పే అవసరమే లేదు. ఎందుకు అంటే ఈ వివరాలన్నీ విని మీరు ఎలాగైనా జ్యోతి మ్యాట్రిమోనీలో రిజిస్టర్ చేసుకుంటారు కాబట్టి. అయితే వీళ్ళ నాన్నగారు ఫినాన్స్ డైరెక్టర్, అలాగే అమ్మగారు హౌస్ వైఫ్. ఒక మంచి సంబంధం కోసం వీళ్ళ పేరెంట్స్ జ్యోతి మ్యాట్రిమోనీలో రిజిస్టర్ చేసుకున్నారు. ఎంత నమ్మకమో కదా జ్యోతి మ్యాట్రిమోనీ అంటే. వెరీ రీసెంట్లీ రిజిస్టర్ చేసుకున్నారు క్విక్ Marriage కోసం. సో ఇంకెందుకు ఆలస్యం, త్వరపడండి. వెంటనే మీ అమ్మాయి వివరాలు అలాగే మీ అమ్మాయి ఫొటోస్ని మా WhatsApp number triple eight six zero double eight nine seven త్రీకి పంపించేయండి. పెళ్లి చేయాలి అంటే ముందుగా గుర్తుకు వచ్చేది Jonnalagadda Jyothi గారు మాత్రమే. బ్రాహ్మణుల కోసం మీరు జ్యోతి మ్యాట్రిమోనీ డాట్ కామ్లో రిజిస్టర్ చేసుకోవాలి. అలాగే హిందువులలో అన్ని కులాల వారి కోసం హిందూ మ్యాట్రిమోనీ డాట్ నెట్లో రిజిస్టర్ చేసుకోవాలి. ఇది గమనించండి.